Elselah Books PODCAST స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా చాలా ప్రత్యేకమైన పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చింది, కానీ ఇప్పటికీ బహుశా ఎప్పటికీ సంబంధించినదే. ఆ పుస్తకం పేరు టిల్ ఆర్మగెడ్డాన్, ఎ పర్స్పెక్టివ్ ఆన్ సఫరింగ్. దీని రచయిత మీకు తెలిసే ఉంటారు, ప్రపంచ ప్రఖ్యాత సువార్తికుడు బిల్లీ గ్రాహం.
అవును. ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే, అంటే ఇది కేవలం ఏదో వేదాంతం చెప్పే పుస్తకం కాదు. బిల్లీ గ్రాహం గారు తన జీవితంలో కొన్ని లక్షల మందిని కలిశారు. వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు అన్నీ చాలా దగ్గరగా చూశారు. ఆ అనుభవం అంతా రంగరంజి ఆ బాధకు క్రైస్తవ విశ్వాసం ఎలాంటి ఓదార్పిస్తుంది, ఎలాంటి కొత్త కోణాన్ని చూపిస్తుందో చెప్పే ప్రయత్నమే ఈ పుస్తకం అన్నమాట.
అవును, ఇక పుస్తకం పేరులోనే ఆర్మగెడ్డాన్ అనే పదముంది. అది వినగానే మనకు ఏదో పెద్ద ప్రపంచ యుద్ధమో వినాశనమో గుర్తుకొస్తుంది కదా.
నిజమే.
కాని రచయిత దాన్ని వేరేలా చూస్తున్నారనిపిస్తుంది. ముఖ్యంగా ఆమ్, వ్యక్తిగత ఆర్మగడ్డాన్లు అని ఒక అధ్యాయం ఉంది. ఏంటి దాని అర్థం? అంటే మన జీవితంలో జరిగేవా?
ఖచ్చితంగా. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఆయన ఆర్మగెడాన్ అనే పదాన్ని ఒక వ్యక్తి జీవితాన్ని పూర్తిగా తలకిందులు చేసే ఒక సంక్షోభంలా వాడుతున్నారు. వాళ్ల ఉనికినే ప్రశ్నించేంత పెద్దది అన్నమాట. ఉదాహరణకు ఆయన ఒక కథ చెప్తారు. తన స్నేహితుడు ఒక పెద్ద వ్యాపారవేత్త. అతనికి అన్నీ ఉన్నాయి, డబ్బు, పేరు, సంతోషమైన కుటుంబం. కాని అవును, ఒక కారు ప్రమాదంలో భార్య, ఇద్దరు పిల్లలు చనిపోయారు.
ఒక్క రోజులో.
ఆ క్షణం అతని ప్రపంచం మొత్తం కూలిపోయింది. అదే అదే తన వ్యక్తిగత ఆర్మగెడాన్.
అమ్మో, వినడానికే చాలా కష్టంగా ఉంది.
అవును, అది ఎవరికైనా కావచ్చు. ప్రియమైన వారి మరణం లేదా తీవ్రమైన అనారోగ్యం ఏదైనా కావచ్చు. అప్పుడు మన మైండ్లో వచ్చే మొదటి ప్రశ్న,
బాధపడే ఈ ప్రపంచానికి అసలు బాధ్యులు ఎవరు అని. ఇది పుస్తకంలోని మరో అధ్యాయం పేరు. ఇది వేల సంవత్సరాలుగా అందర్నీ వేధిస్తున్న ప్రశ్న కదా, దేవుడుంటే ఇంత బాధ ఎందుకుంది అని.
అవును, దీనికి గ్రాహం గారు ఏదో సులభమైన సమాధానం ఇచ్చేయరు. బదులుగా ఆయన బాధ మూలాల్లోకి వెళ్తారు. బాధపడే ప్రపంచం యొక్క పుట్టుక అనే అధ్యాయంలో అంటే మానవుడి స్వేచ్ఛ, దానివల్ల వచ్చిన సమస్యల గురించి చర్చిస్తారు. అయితే ఇక్కడే ఆయన ఒక చాలా కీలకమైన వాదన చేస్తారు. దేవుడు బాధను చూస్తూ ఊరికే ఉండిపోలేదు అని.
అంటే?
బాధపడే రక్షకుడు అని ఒక అధ్యాయముంది. అందులో దేవుడే క్రీస్తు రూపంలో ఈ లోకానికి వచ్చి మన బాధను స్వయంగా అనుభవించాడు అని చెప్తారు. అది అది చాలా శక్తివంతమైన ఆలోచన. దేవుడెక్కడో పైన కూర్చోలేదు, మన బాధలో మనతో పాటు ఉన్నాడు, మనతో పాటు ఏడుస్తున్నాడు అని చెప్పడమన్నమాట.
ఆహా, ఇది చాలా ఓదార్పునిచ్చే విషయమే. బాధపడే వాళ్లకి దేవుడు దూరం కాదు, ఇంకా దగ్గరగా ఉన్నాడు అని చెప్పడం. కాని ఇక్కడే ఇంకో ప్రశ్న వస్తుంది. చాలామంది విశ్వాసులు అనుకుంటారు, దేవుణ్ణి నమ్మితే అంతా మంచే జరగాలి, కష్టాలు రాకూడదు అని. మరి క్రైస్తవులు ఎందుకు మినహాయింపు కాదు అనే అధ్యాయంలో దీని గురించేనా మాట్లాడేది?
సరిగ్గా దాని గురించే. ఇవి పుస్తకంలోనే చాలా వాస్తవికంగా ఉండే భాగం. గ్రాహం గారేమంటారంటే, విశ్వాసమనేది కష్టాల నుంచి కాపాడే కవచం కాదు, కష్టాల మధ్యలో పడిపోకుండా పట్టుకునే లంగరు లాంటిది అని.
వావ్, మంచి పోలిక.
అవును. తుఫానును ఆపలేదు, కాని తుఫానులో పడవ మునిగిపోకుండా కాపాడుతుంది అంటారు. క్రైస్తవులు కూడా ఈ లోకంలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ వస్తాయని చాలా స్పష్టంగా చెప్తారు. నిజానికి సఫరింగ్ ప్రెడిక్టెడ్ అంటే విశ్వాస జీవితంలో శ్రమలు వస్తాయని బైబులే ముందే చెప్పిందని గుర్తుచేస్తారు.
అంటే విశ్వాసమంటే సమస్యలు లేని జీవితం అని కాదు, సమస్యలను తట్టుకునే శక్తి అని చెప్పడమన్నమాట. అయితే అన్ని బాధలు బయటకు కనిపించవు కదా?
నిజమే.
కొన్ని లోపల ఉంటాయి, మానసిక వేదన. వాటి గురించేమైనా ప్రస్తావించారా?
ఓ, ఖచ్చితంగా. సూక్ష్మమైన బాధ అనే అధ్యాయం మొత్తం దాని గురించే. బయట గాయాల కన్నా లోపల పోరాటాలే ఎక్కువ భయంకరంగా ఉంటాయని ఆయన ఒప్పుకుంటారు. ఆయనొక పాస్టర్ కథ చెప్తారు. ఆ పాస్టర్ వేల మందికి ఆశ గురించి చెప్తారు. కాని ఇంటికి వెళ్ళాక తీవ్రమైన ఒంటరితనంతో, నిరాశతో పోరాడతారు. దీనిని గ్రహంగారు ఆత్మ యొక్క చీకటి రాత్రి అంటారు. ఈ రకమైన మానసిక, ఆధ్యాత్మిక బాధలను గుర్తించాలని, వాటిని తేలికగా తీసుకోకూడదని హెచ్చరిస్తారు. ఇది నాలుగు దశాబ్దాల క్రితం రాసిన ఇప్పటి మానసిక ఆరోగ్య చర్చలకు చాలా దగ్గరగా ఉంది.
అవును, నిజమే. సరే, ఇప్పటిదాకా మనం బాధ ఎందుకు అనే ప్రశ్న చూశాం. ఇప్పుడు ఆచరణాత్మక విషయాలకొద్దాం. నా నొప్పితో నేనేం చెయ్యాలి అని అందరూ అడిగేదే. దీనికి పుస్తకం ఏం చెప్తుంది?
ఇక్కడ్నుంచే పుస్తకం ఒక ప్రాక్టికల్ గైడ్లా మారుతుంది. గ్రాహంగారు కొన్ని నిర్దిష్టమైన సలహాలిస్తారు. ఉదాహరణకు ప్రార్థన గురించి చెప్తూ, మీ ప్రార్థన కేవలం దేవా ఈ నొప్పి తీసేయ్ అని మాత్రమే ఉండొద్దు అంటారు.
మరి ఎలా ఉండాలి?
దేవా, దీన్ని భరించడానికి శక్తినివ్వు, దీని ద్వారా నేను ఏం నేర్చుకోవాలో నేర్పించు, ఈ నొప్పి మధ్యనో కూడా నువ్వున్నావని నేను తెలుసుకునేలా చెయ్యి అని ప్రార్థించమంటారు. ఇది ప్రార్థనను చూసే దృక్పథాన్నే మార్చేస్తోంది కదా.
అవును, కేవలం రిలీఫ్ కోసం కాదు, ఎదుగుదల కోసం ప్రార్థించడం. బావుంది. అలాగే బాధపడేవారికి వాగ్దానాలు అని కూడా ఒక అధ్యాయముంది. అంటే బైబిల్ వచనాల లిస్ట్ అది.
అంతకంటే ఎక్కువ, అది కేవలం చదవడం గురించి కాదు, వాటిని ఒక ఆయుధంగా ఎలా వాడుకోవాలో చెప్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు, మనసు నిరాశతో నిండినప్పుడు ఒక వాగ్దానాన్ని కాగితం మీద రాసుకుని దాన్ని పదే పదే చదువుతూ ఆ నెగటివ్ ఆలోచనలతో పోరాడమని సలహా ఇస్తారు.
అంటే కేవలం మానసికంగా కాదు, విశ్వాసంతో దాన్ని యాక్టివేట్ చేయడమన్నమాట.
అంతే.
ఇది మన వరకు. మరి ఇతరులు బాధలో ఉన్నప్పుడు మన పాత్ర ఏంటి? బాధపడేవారికి ఎలా సహాయం చెయ్యాలి అనే అధ్యాయంలో దాని గురించి ఏమైనా ఉందా?
మనల్ని స్వార్థపరులుగా కాదు, ఇతరుల పట్ల కరుణ ఉన్నవాళ్లుగా మార్చాలంటారు. ఆయన చెప్పిన ఒక మాట నన్ను చాలా ఆకట్టుకుంది.
ఏమిటది?
నీ గాయపు మచ్చలు ఇతరులు వారి అరణ్యంలో దారి కనుక్కోవడానికి సహాయపడే ఒక పటంగా మారగలవు.
వావ్, అద్భుతం!
అవును, బాధలో ఉన్న స్నేహితుడికి పెద్ద పెద్ద ఉపన్యాసాలివ్వడం కన్నా మౌనంగా వాళ్ల పక్కన కూర్చోవడం, వాళ్ల చేయి పట్టుకోవడం ఇలాంటి చిన్న చిన్న పనులే ఎక్కువ ఓదార్పునిస్తాయని చెప్తారు.
మన బాధను ఇతరులకు సేవ చేసే అవకాశంగా మార్చుకోవడం. ఇక పుస్తకం ముగింపు వైపు వస్తే బాధకు ఎలా సిద్ధపడాలి, మరణాన్ని ఎలా ఎదుర్కోవాలి వంటి చాలా గంభీరమైన అంశాలున్నాయి. వీటికి సిద్ధపడటం అనే ఆలోచనే కొంచెం భయంగా అనిపిస్తుంది.
గ్రాహంగారి ప్రకారం సిద్ధపడటమంటే భయపడటం కాదు, ఒక దృక్పథాన్ని నిర్మించుకోవటం. జీవితం ఎప్పుడూ సాఫీగా సాగదు అనే నిజాన్ని ఒప్పుకోవటం, ఆధ్యాత్మికంగా సిద్ధంగా ఉండటం. ఇక మరణం గురించి క్రైస్తవ విశ్వాసం ప్రకారం మరణం ఒక ముగింపు కాదు, అదొక పరివర్తన అని పరలోకంలోకి ఒక ద్వారం లాంటిదని వివరిస్తారు. ఆ నమ్మకం మరణం భయాన్ని తగ్గిస్తుంది అంటారు.
ఇక చివరి అధ్యాయం ఆర్మగెడ్డాన్ తర్వాత ముందున్న మహిమ. ఇది మొత్తం పుస్తక సారాంశంలా ఉంది. ఏంటా చివరాశ?
ఈ అధ్యాయం మొత్తం నిరీక్షణ గురించే. ఈ లోకంలో మనం ఎదుర్కొనే ఈ వ్యక్తిగత ఆర్మగెడ్డాన్లు ఎంత కష్టంగా ఉన్నా ఇవి తాత్కాలికమే అంటారు. కథ ఇక్కడితో అయిపోదు. దీని తర్వాత ఒక మహిమకరమైన, బాధలేని నిత్య జీవితం ఉంది అని భరోసా ఇస్తారు. ఆ అంతిమ నిరీక్షణే ఇప్పటి బాధను సహించడానికి బలాన్నిస్తుందని ఆయన వాదన. అంటే మన బాధ అర్ధరహితం కాదు, అది అంతిమ మహిమకు దారితీసే ఒక మార్గమని చెప్పడంతో పుస్తకం ముగుస్తుందనమాట.
మొత్తం మీద చూస్తే టిల్ ఆర్మగెడాన్ కేవలం బాధ ఎందుకొస్తుందో చెప్పడమే కాదు, ఆ బాధ మధ్యలో ఎలా బ్రతకాలి, ఎలా ప్రార్థించాలి, ఇతరులకెలా సహాయపడాలి, భవిష్యత్తుపై నిరీక్షణతో దాన్ని ఎలా దాటాలో చెప్పే ఒక ఒక కంప్లీట్ గైడులా ఉంది.
అవును. ఒక ఆఖరి ఆలోచన. ఈ పుస్తకం వచ్చి నలభై ఏళ్లు దాటింది. ప్రపంచం మారింది, మన ఒత్తిళ్లు మారాయి. అయినా బాధ అనే అనుభవం మారలేదు కదా?
మారలేదు.
ఈ రోజుల్లో ఒక వ్యక్తి తన వ్యక్తిగత సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నప్పుడు ఈ పుస్తకంలోని సూత్రాలు, ఆ వాగ్దానాలు ఎలాంటి ఓదార్పునిస్తాయో ఆలోచించాల్సిన విషయం. బాధను తట్టుకోవడానికి మనకొక బలమైన ఆధ్యాత్మిక పునాది అవసరమని ఈ పుస్తకం గట్టిగా గుర్తుచేస్తుంది.
ఈ పుస్తకాన్ని పొందడానికి ప్రయత్నించండి, చదవండి మరియు దీవించబడండి. మా PODCAST విన్నందుకు ధన్యవాదాలు.